కేసీఆర్ పీరియడ్లో ఆయనకు నోటీసులు ఇచ్చినాము, చేస్తామన్నాడు. ఆయన ఎలక్షన్ దాకా ఆపుకొని వస్తా కదా మన ప్రభుత్వమే అని మేము కూడా అనుకున్నాం. ఈ టైంలో వచ్చింటే జిన్నారం లేదు. మరి ఈయన కూడా congress party తరఫున కూడా ఆవుల రాజిరెడ్డి అని పోటీ చేసిండు. అయ్యా ఊర్లో పడితే వచ్చినప్పుడు ఆయన కూడా వాగ్దానం చేసిండు, మేము మా ముఖ్యమంత్రి వచ్చినా జిన్నారం మండలి చేస్తానని కోరుకున్నాడు, చేస్తామని ఆయన ఒప్పుకున్నాడు. మరి ఇప్పటికైనా వాళ్ళ ప్రభుత్వం గెలిచింది, సరే వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్నారు, ప్రభుత్వం ఉన్నది. మాకు 25 కిలోమీటర్లు నడవకుండా మాకు ఆ మండలి పోయేటందుకు మాకు ఒక హాస్పిటల్కు ఒక చింతల చెరువు అని ఉంటుంది, ఏంది మనసు గవర్నమెంట్ హాస్పిటల్, ఆడికి పోవాలంటే 10-12 కిలోమీటర్లు, ఆటో లేదు బస్సు లేదు ఆడికి. అదే జిన్నారం 3 కిలోమీటర్లు, ఒక ఆడవిలో కడుపు నొప్పి ఉన్నాయని పోయి టైంకు సూదులు దొరుకుతాయి, మందులు దొరుకుతాయి. వాళ్ళు బెదిరిస్తారు, ఏమయ్యా మీ మందులు చింతల చెరువు పోతాయి, మీకు మండలి అక్కడుంది ఇక్కడ ఇయ్యమని వాళ్ళు బెదిరిస్తారు. మేము అక్కడ సరగానికి అందుతున్నాం, ఇక్కడ మాకు అన్ని ఇబ్బందులు ఉన్నాయి. మాకు జిన్నారం మండలు మీ ప్రభుత్వం పీరియడ్లో జిన్నారం మండలం చేసి మాకు బస్సు సవలతు కూడా లేదు. రోడ్లు బాగాలేవు, రోడ్లు బాగాలేవు అని కాదు, రోడ్డు బాల్నారు ఇంతకు ముందుకు మాకు పోయిన 5 ఏళ్ళ కింద బాల్నారు దౌలతాబాద్, బాల్నారు జిన్నారం టు వయా దౌలతాబాద్ మంచిగా డబల్ రోడ్ ఉంది ఇప్పటికి కూడా. మొన్న కూడా ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి వచ్చినాడు, నేనే చెప్పిన మేడము కాలేజీకి పోయే పిల్లలకు ఇబ్బంది జరుగుతుంది, మాకు చాలా అవస్థ ఉంది, పాఠశాలలకు పోయే పిల్లలకు టైం టు టైము మెయింటైన్ చేసి వయా నర్సాపూర్ నుంచి నర్సాపూర్ డిపోది వయా దౌలతాబాద్ టు దౌలతాబాద్ రొయ్యపల్లి జిన్నారం వయా పెట్టి బాల్నారు మళ్ళీ జిన్నారం టు పటాన్చెరు ఒక 2 ట్రిప్పులు 4 ట్రిప్పులు తిరిగినట్టుంటే మా పిల్లలకు కూడా సవలత్ అవుతుందని మేము ఆమె కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. డిపో మేనేజర్ గారికి కూడా ఇచ్చినాం. మరి అది కూడా దృష్టిలో పెట్టుకొని ఆ బస్సులోనైనా నడుపున ఆయన ఆ పిరి బస్సు అన్నదానికి ఆఖరికి అలా గుద్దుకుంటున్నాం బతుకుంటున్నాం ఆ పిల్లలన్నా పోయి చదువుకుంటారు. కానీ మాకైతే నట్టేట ముంచిండు రేవంత్ రెడ్డి మొత్తం అన్ని పథకాల. ఇప్పటికైనా కూడా ఆ బుద్ధి తెచ్చుకొని ఆ రైతు రుణమాఫీ, ఆ వేసే రైతు బంధు మరి వేస్తా వేస్తా అంటుండు. కాలమే ఒక పంట అయిపోయింది, రెండో పంటకి వేస్తాడా అర్థమైతలేదు. మరి ఒకటో పంటకి వేస్తా అది కరెక్ట్గా మొదటి పంట కానీ చెప్పాను అయ్యి లేదురా నాయన ఇది మొత్తం ఇయ్యా రెండో పంట నాన్న చెప్పు. నిన్ను చెప్పుమన్నాడు వాడు యవాదాలు నిన్ను అడిగినమా ఏ ఊర్లో పడతానన్న మాకు ఇవి ఇచ్చిందాక కాదని అయితే వచ్చి అడగలేము. అన్ని బూట నాటకాలు చెప్పి అడిగి ఏపించుకొని గద్దెక్కి నువ్వే ప్రతి పూటకో మాట రోజుకో మాట చెప్పుకుంటా మమ్మల్ని తిన్న కూడు పెయ్యి పట్టనిస్తలేవు, నిద్ర పోనిస్తలేవు, పండనిస్తలేవు. ఇప్పుడు మళ్ళా కళ్ళాల కాడ రేట్లు దొడ్డోడ్లకు లేదు, సన్నోడ్లకు అన్నావు, సన్నోడ్లకు ఎన్నో సెంటర్ పెట్టినామట, అది కిరాయి మీద. మళ్ళీ ఏమైనా అంటే ఇంట్లో కాలు తప్పు ఉందని ఒక బాధలు. ఎగబోసుడు ఎక్కడా, సచ్చుడు ఎక్కడా, ఎండుడు ఎక్కడా, బతుకెక్కడా, మిషన్లతోని పేద అరగోర ఘోష, కాలం వెనక ముందు రోడ్లు కరెక్ట్ లేక, మా కళ్ళాలు కూడా కరెక్ట్ లేవు. ఏమన్నా ప్రభుత్వం భూములు ఉండి గ్రామ గ్రామాన్ని మరి ఇంత భూములు గుంజుకుంటున్నాం, అక్కడక్కడ లవానా పట్టాలు అంటున్నాం, గ్రామ గ్రామాన కళ్ళాలు పెట్టి 2 ఎకరాల భూమి కేటాయించి కళ్ళాలు కట్టి అదొక పేరు ఉంటుంది, గొప్ప ఉంటుంది. రైతులకు మేలు చేయి, చేస్తే యాద చేస్తాం. ఏ పథకం చక్కగా లేదు. ఇక ఇప్పటికైతే ఇవన్నీ చెప్పినట్టు మీద దృష్టి పెట్టి ఏదైనా మా రైతుల రుణమాఫీ ఒకటి, రైతు బంధు వేస్తే ఆడికి మాకు రైతులకు సగం శనిపోయినట్టు అవుతుంది. ఆ గది ఒకటి దృష్టిలో పెట్టుకొని మరి జల్దీ చెప్పగలుగుతామని నేను ఆశిస్తున్నా. ఇక చెప్పాలంటే ఆయన విశేషాలు 24 గంటలు చెప్పినా తెల్లారది. ఆయన పదవే చక్కగా లేదు, ఆ కాంగ్రెస్ ప్రభుత్వమే చక్కగా లేదు. మళ్ళా రేపు గెలవబోయేది రాబోయేది brs party. ఇంకా 30 ఏళ్ళైనా ఆ ప్రభుత్వమే చేస్తుంది. ఆ బీజేపీ కూడా రాదు. ఆ బీజేపీ కూడా వండి పెట్టిన తిండికి వచ్చి మాట్లాడతారు, వంట అయిందా తింటామా అనే దానికి వస్తారు. కానీ ప్రజల గురించి పట్టించుకున్న bjp party అయితే కాదు. ఆ పార్టీ కూడా చచ్చిపోయినాక చచ్చిపోయినాడని చూడనీకి వస్తాడు ఈటల రాజేందర్ కానీ బండి సంజయ్ కానీ. అక్కడ సిటీలో అంతా చచ్చినాక ఇప్పుడు బతుకున్నారు, మేము కూడా ఆదుకుంటున్నామని అంటున్నారు. అవి కూడా మేము ఫోన్లో చూస్తున్నాం, ప్రతి గ్రామ గ్రామాన టీవీలు ఫోన్లు అయినాయి కనుక ఆ అందులో చూసే నాకు తెలిసినంత కాడికి మాట్లాడుతున్నా. ఇక తప్పో ఒప్పో, నా తప్పు ఉంటే క్షమించో, మర్యాద ఇచ్చో, ఈ అడిగినాయి చేస్తే నువ్వు ఒక దేవునివే మళ్ళా. ఎందుకంటే నువ్వు రాజు సీటు మీద కూర్చున్నావు, ఎంత తప్పుగా తిట్టినా నువ్వు ఇంకా 4 ఏళ్ళు చేయి నాయన, ఈ పనులన్నీ మంచిగా చేసి 4 ఏళ్ళు మంచి పరిపాలన చేసి పూలదండ వేయించుకో, చెప్పుల దండ వేయించుకోక అని చెప్తుంది అంతే.